మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం దిశగా దూసుకుపోతుంది. దాదాపు 215 స్థానాల వరకు మహాయుతి అంటే ఎన్డీఏ కూటమి కైవసం చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది ఇప్పటి వరకు అందినటువంటి సమాచారం ప్రకారం. అయితే ఏకనాథ్ షిండే ప్రస్తుతం మహారాష్ట్ర ముఖ్యమంత్రి. ఇప్పుడు ఈ ఫలితాల తర్వాత కూడా మరొకసారి ఏకనాథ్ షిండేనే ముఖ్యమంత్రి పదవి వరించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో ఏకనాథ్ షిండే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి ప్రత్యేకంగా ఫోన్ చేసి ధన్యవాదాలు తెలిపినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో డిప్యూటీ సీఎం pawan kalyan పార్టిసిపేట్ చేశారు. ఎన్డీఏ కూటమి తరఫున ప్రచారం చేశారు. మహాయుతి బలోపేతం దిశగా ఆయన కూడా కృషి చేశారు. ఎన్నికల్లో తెలుగువారు ఎక్కువగా ఉండేటువంటి నియోజకవర్గాలకు వెళ్ళి అక్కడ ఆయన ప్రచారం చేశారు. ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది, ప్రజలకు ఏం చేయబోతుంది, ఎన్డీఏ కూటమి రావాల్సినటువంటి అవసరం ఏంటనేది చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. మరాఠీలో ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్ గారు. మరాఠీ భాష అంటే నాకు చాలా ఇష్టం, మరాఠీ భాష పట్ల నాకు గౌరవం ఉంది, ఇంకా నేను నేర్చుకుంటున్నాను మరాఠీ భాష అని చెప్పి మరాఠీలో ప్రసంగం చేశారు పవన్ కళ్యాణ్. దాంతోపాటు సనాతన ధర్మ ఆవశ్యకతను ఆయన తెలియజెప్పారు. హిందుత్వం గురించి, సనాతన ధర్మ బోర్డు ఏర్పాటు గురించి ఆయన చాలా బలంగా తన ప్రసంగంలో వినిపించారు. అక్కడ ఉన్నటువంటి తెలుగు ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ని ఆదరించారు. పవన్ కళ్యాణ్కి ఆశీస్సులు అందజేశారు. పవన్ కళ్యాణ్ ప్రచారం చేసినటువంటి ఈ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించిన పరిస్థితి. దాదాపు ఆయన తిరిగిన అన్ని నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ అభ్యర్థులు గెలుపు దిశగా పయనిస్తున్నారు. అందుకే ఏకనాథ్ షిండే ఫోన్ చేసి మరి పవన్ కళ్యాణ్కు స్పెషల్ thanks చెప్పినట్టుగా మనకి సమాచారం వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, పవన్ కళ్యాణ్ గారు తన ప్రచారంలో ఇప్పుడు శివసేన పార్టీకి సంబంధించి చాలా క్లియర్గా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. శివసేన రెండుగా చీలిపోయింది. గతంలోనే ఏకనాథ్ షిండే శివసేన నుంచి విడిపోయి బయటకు వచ్చాడు. ఇక్కడ ఉద్ధవ్ థాకరే వర్గం ఒకటి ఉంది, ఏకనాథ్ షిండే వర్గం ఉంది. రెండు శివసేనలే, ఒకటేమో ఉద్ధవ్ వర్గం అని చెప్తున్నారు, ఒకటేమో షిండే వర్గం అని చెప్తున్నారు. అయితే బాల్ ఠాకరే ఆశయాలంటే, బాల్ ఠాకరే శివసేన పార్టీని అసలు ఏ ఆశయాలతో ఏర్పాటు చేశారు, ఏం చేద్దామని చెప్పి ఆయన శివసేన పార్టీని ఏర్పాటు చేశారని చెప్పి చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు పార్టీకి సంబంధించిన సిద్ధాంతాలను వివరించే ప్రయత్నం చేశారు. అసలు కాంగ్రెస్ వ్యతిరేకంగా ఏర్పడింది శివసేన. బాల్ ఠాకరే ఆశయాలు అది, ఎప్పుడు కూడా కాంగ్రెస్తో కలవకూడదు అనేది బాల్ ఠాకరే ఆశయాలు. దానికి అనుగుణంగానే ఏకనాథ్ షిండే ఇక్కడ కాంగ్రెస్తో కుమ్మక్కయ్యారు కాబట్టి నేను బయటకు వచ్చాను, నేను భారతీయ జనతా పార్టీతో కలిశాను, బాల్ ఠాకరే నిజమైన వారసుడిని నేను, బాల్ ఠాకరే నిజమైన అనుచరుడిని నేను అని చెప్పి ఆయన బలంగా చెప్పుకున్నారు ఏకనాథ్ షిండే. ఇప్పుడు ప్రజల తీర్పు కూడా అదేవిధంగా ఉంది. ఇదే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా మనం చూసుకుంటే ఉద్ధవ్ వైపు కొన్న ఎక్కువ ఓట్లు వచ్చిన పరిస్థితి ఉంది, ఉద్ధవ్ వర్గానికి ఎక్కువ సీట్లు వచ్చిన పరిస్థితి ఉంది. అంటే ప్రజలు ఎవరి వైపు ఉన్నారన్నది ఒక చిన్న కన్ఫ్యూజన్ ఏర్పడిందండి. అంటే శివసేన పార్టీకి ప్రజలు, ఏ శివసేన పార్టీకి ప్రజలు మొగ్గు చూపుతున్నారన్న విషయంలో కొంత క్లారిటీ మిస్ అయింది. అయితే ఆ క్లారిటీని ప్రజలకు, అక్కడ నుండి తెలుగు వాళ్ళకే కాదు, మొత్తం ఆయన ప్రసంగాలతో పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్ర మొత్తం కూడా ఏకనాథ్ షిండేని ఎందుకు గెలిపించాలి, ఏకనాథ్ షిండే శివసేనకు మనం ఎందుకు మద్దతు తెలపాలనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్ గారు. డెఫినెట్గా బాల్ ఠాకరే నిజమైనటువంటి రాజకీయ వారసుడు ఏకనాథ్ షిండే. ఏకనాథ్ షిండేని మనం గెలిపించాలి, ఏకనాథ్ షిండే శివసేనకు మనం మద్దతు పలకాలని చెప్పి తన ప్రసంగాల్లో చాలా బాగా స్పష్టం చేశారు. ఏది ప్రజల వర్గం, ఏది ఉద్ధవ్ వర్గం, ఏది బాల్ ఠాకరే ఆశయాలతో కూడుకున్నది, ఏది కాదనేది చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు తన ప్రసంగాల్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. మరొకటి, డబుల్ ఇంజిన్ సర్కార్ రావాల్సిందే అని చెప్పి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఇక్కడ మహారాష్ట్రలో కూడా ఇదే కూటమి అధికారంలో ఉంటే ప్రజలకు మంచి జరుగుతుంది. కేంద్రం నుంచి ఎక్కువ నిధులను తీసుకొచ్చి మహారాష్ట్రను అభివృద్ధి చేసే అవకాశం ఉంది. ఇక్కడ మహారాష్ట్ర ప్రజలు ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు పోవాలంటే ఇక్కడ ఎన్డీఏ కూటమే గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆవశ్యకతను చాలా బలంగా విడమర్చి చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. సో డెఫినెట్గా ఏకనాథ్ షిండేకి ఒకవైపు మద్దతు, మరోవైపు భారతీయ జనతా పార్టీ కూటమి ఎందుకు రావాలి, అలాగే సనాతన ధర్మం గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఈ గుళ్ళ మీద దాడులు కావచ్చు, సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా కొంతమంది మాట్లాడే విషయాలు ప్రస్తావిస్తూ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన ఆచార వ్యవహార సంప్రదాయాల్ని మనం కాపాడుకుంటూ మన భవిష్యత్తు వారసత్వ సంపదను మనం అందించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇటు హిందుత్వాన్ని, ఇటు ఏకనాథ్ షిండేకి మద్దతు తెలుపుతూ భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఎందుకు రావాలి, ఈ విషయాలను చాలా క్రిస్టల్ క్లియర్గా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పాడు. కాబట్టి ఇవాళ ఆయన ప్రసంగించినటువంటి అన్ని నియోజకవర్గాల్లో గొప్ప విజయం నమోదు చేసిన పరిస్థితి. ఇప్పుడు రికార్డు విక్టరీ కొట్టింది అక్కడ ఎన్డీఏ కూటమి. 215 స్థానాలకు పైగా ఇప్పటివరకు మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ రిపోర్ట్ని బట్టి 215 వరకు గెలుస్తుందంటే 288లో 215 స్థానాలు అంటే ఇది చాలా పెద్ద విషయం అనమాట. భారతీయ జనతా పార్టీకి అది సాధించినటువంటి విజయాలలో ఇది కూడా ఒక గొప్ప విజయంగా, మరుపురాని విజయంగా మారినటువంటి పరిస్థితి. అలాంటి విజయంగా చెప్పుకోవాలి. కాబట్టి ఇందులో ఒక పాత్ర పోషించారు పవన్ కళ్యాణ్ గారు. తన శక్తి మేరకు ఆయన కృషి చేశారు. శక్తి వంచన లేకుండా ఆయన మొత్తం తిరుగుతూ ప్రచారం చేశారు. తెలుగువారి ఓట్లన్నీ కూడా ఎన్డీఏ కూటమికే పడ్డాయని చెప్పి ఒక అంచనాకి భారతీయ జనతా పార్టీ వచ్చింది. అందుకనే ఏకనాథ్ షిండే గారు పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేశారు, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మనమంతా ఒక్కటే కలిసి మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం మనం ముందుకు పోదామని చెప్పి అన్నట్లుగా మనకి సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా పవన్ కళ్యాణ్ మేనీ అనేది మహారాష్ట్రలో కూడా చాలా స్పష్టంగా కనిపించింది.